భవాని త్వం దాస్యే మయి వితర దృష్టిం సకరుణా ఇతి స్థోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశపి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం. ఇది సౌందర్యలహరిలోని ఇరవై రెండో శ్లోకం. అమ్మ అనే రెండు అక్షరాలకి ఎవరైనా అర్థం చెప్పగలిగితే అదే ఈ శ్లోకానికి అర్థం. మనం సాలోక్య సారూప్య సామీప్య సాయుజ్యాలని పరమపదం చేరడానికి నాలుగు మెట్లు అని గురువులు చెప్తారు. మనం ఈ శ్లోకాన్ని కనుక పారాయణ చేయగలిగితే ఆఖరి మెట్టైన సాయుజ్యాన్ని అంటే అమ్మ ఒడిని అవలీలగా ఎక్కి కూర్చోగలుగుతాం. మనం చేయవలసిందల్లా మనం నిష్కల నిష్కపటంగా నిర్మలంగా అమ్మా అని ఆర్తిగా పిలవగలగడమే. ఆ పిలుపు అమ్మకి చేరిందా? ఇంకా పూర్తవకుండానే, మనం పిలిచిన పిలుపు పూర్తవకుండానే ఆ తల్లి రెండు చేతులతో ఎత్తుకొని తన మనల్ని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. అదే అమ్మ ప్రేమ. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముక్కోటి దేవతలు కిరీ ముక్కోటి దేవతల యొక్క కిరీటాల వెలుగులతో అమ్మ పాదాలపై చిత్ర విచిత్ర కాంతులు కిరణాలుగా అభిషేకిస్తూ ఉంటే, అమ్మ పాదాలను అభిషేకిస్తుంటే అమ్మ ఒడిలో ఉన్న మన మీద కూడా ఆ కాంతులు పడుతుంటే చిన్న పిల్లలమైపోయి మనం కేరింతలు కొడుతూ ఆనందంగా ఒళ్ళో కూర్చోగలిగితే ఎంత బాగుంటుందండి. ఏవి బాధలు, ఏవి చింతలు, ఏవి కష్టాలు అన్నీ పారిపోతాయి. ఇది తల్లి యొక్క గొప్పతనం. ఇదే పరమానందం. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని అని లలితా సహస్రనామంలో చెప్పబడిన భవానీ యొక్క గొప్పతనం.